హాయ్ గైస్, ఈరోజు అయితే క్యాప్సికమ్ ఎగ్ స్పెషల్ చేస్తున్నాము. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే onions, one green chilli, two capsicums, five eggs, ఉప్పు, పసుపు, కారం. హాయ్ గైస్, మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇట్లాగే రెండు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ మధ్యలో ఉంది కదా, అది తీసేయాలి ఫ్రెండ్స్. కట్ చేయి. మనం ఇలా అయితే లోపల బౌల్ షేప్లో వచ్చేటట్టు మొత్తం తీసేసేయాలి గాయస్. చూడండి, ఇప్పుడు ఫైవ్ ఎగ్స్ని అయితే బ్రేక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫైవ్ ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకోవాలి guys. Next onion, chilli add చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్. నెక్స్ట్ పసుపు కొంచెం గైస్. నెక్స్ట్ కారం కొంచెం, ఎందుకంటే మనం గ్రీన్ చిల్లీ కూడా వేసాం కాబట్టి కొంచెం వేసుకోవాలి గైస్. నెక్స్ట్ ఫోక్ స్పూన్తో అయితే బాగా మిక్స్ అవుతుంది కాబట్టి మిక్స్ చేసుకోవాలి గైస్. ఇప్పుడు చెప్పు. నెక్స్ట్ అయితే ఈ ఎగ్ మనం మిక్స్ చేసుకున్నాం కదా, ఇదంతా క్యాప్సికంలో నింపాలి గాయస్. దీంట్లో కొంచెం, దీంట్లో కొంచెం ఇలా వేయాలి గాయస్. ఇలా క్యాప్సికమ్ వచ్చి ఇలా పైన మనం కట్ చేసి ఇలా గాయస్, దాన్ని అయితే ఇలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ స్టిక్స్ సహాయంతో, ఈ టూత్ పిక్స్ సహాయంతో ఇట్లా క్లోజ్ చేయాలి గాయస్. నెక్స్ట్ అయితే మనం ఇలా టూత్ టూత్ పిక్స్తో ఈ పైన ఈ క్యాప్సికమ్ని క్లోజ్ చేయాలి గాయస్. నెక్స్ట్ మనం కుక్ చేసుకోవాలి మనం కుక్ చేసుకోవాలి గాయస్. ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేయాలి గాయస్. నెక్స్ట్ ఒక లేయర్ పెట్టుకొని ఈ టూ క్యాప్సికమ్స్ ఇందులో పెట్టాలి గాయస్.
ఇలా అయితే పెట్టుకోవాలి గాయస్. నెక్స్ట్ గ్యాస్ స్టవ్ మీద పెట్టాలి గాయస్.
ఏమయ్యా, ఫోన్లే లేవా?
కట్ చేయి. ఇలా సాల్ట్ చల్లుకోవాలి గాయస్.
ఏమే, ఫోనే తీయకుండా చేయకుండా అయిపోయినవా?
ఇలా అయితే సాల్ట్ చల్లుకోవాలి గాయస్.
ఎప్పుడు?
లో పెట్టుకుంటే మనకి మాడిపోకుండా వస్తుంది గాయస్. నెక్స్ట్ అయితే ఆయిల్ కొంచెం తీసుకొని వీటి పైన కొంచెం ఆయిల్ అయితే వేయాలి గాయస్.
వాన వస్తున్నా కానీ చెట్ల మీదే పడిపోకుండా.
ఇలా మనం ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి గాయస్, మీడియం ఫ్లేమ్లో. ఇదిగోండి guys, finally our capsicum egg special అయితే తయారైపోయింది. ఈ టూత్ పిక్స్ తీయాలి ఫ్రెండ్స్. మనం ఎక్కడ పెట్టామో అక్కడ జాగ్రత్తగా తీయాలి ఫ్రెండ్స్, లేకపోతే చేయగలిపోద్ది.
ఊరు నోరు ఊడిపోతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇదిగోండి గాయస్,
ఎలా ఉందో చూడండి గాయస్.
నెక్స్ట్ దీన్ని అయితే
మీకు తినాలనిపిస్తుందా గాయస్? కేక్ లాగా కట్ చేయాలి.
నెక్స్ట్ అయితే దీన్ని మనం ఫోర్ పీసెస్గా, మనకి ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులుగా కట్ చేసుకొని తినొచ్చి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫ్లఫీ ఫ్లఫ్
నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్, తినండి ఫ్రెండ్స్.
ఫ్లఫీ ఫ్లఫీగా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి నోరు ఊరిపడతాయి ఎలా.
ఎంతో టేస్టీ టేస్టీగా క్యాప్సికమ్ ఎగ్ అయితే చాలా బాగుంది గాయస్. మీరు కూడా ఇంట్లో తప్పకుండా చేయండి. Like, share, subscribe to my channel.
Thank you.